Welcome to Star four T V News. Lions International District మూడు వందల ఇరవై జీ పరిధిలోని ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల రీజియన్ చైర్‌పర్సన్ తుళ్లూరి జితేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశం ఆదివారం చొప్పదండి ఎస్ఆర్ఆర్ గార్డెన్లో ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు మొత్తం రెండు వందల ఇరవై నాలుగు సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించినట్లు తెలిపారు. అన్నదాన వితరణతో పాటు అనేక రకాల సామాజిక సేవా కార్యక్రమాలను ప్రజల కోసం చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా బండా కిషన్ రెడ్డిని లయన్స్ క్లబ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనను సన్మానించిన క్లబ్ సభ్యులు, నాయకులు, సేవాభిమానులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. సమాజ సేవే లక్ష్యంగా రాజరాజేశ్వరి లయన్స్ క్లబ్ భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అండగా నిలుస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
నా పేరు లయన్ తుళ్లూరి జితేందర్. నేను Lions International District three twenty G ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి పెద్దపల్లి, ఉమ్మడి ఆదిలాబాద్ తరపున ఉన్న డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ జీలో నేను రీజియన్ చైర్పర్సన్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. రీజియన్ చైర్పర్సన్గా నాకు నా కింద ఏడు క్లబ్లను, ఎనిమిది క్లబ్లను నేను మానిటరింగ్ చేయాల్సి వస్తుంది. వారి యొక్క పనితీరును ఒక ఆరు నెలల్లో మేము సమీక్షించి ఆ, మరియు వారికి ఫ్యూచర్లో ఇంకా ఆరు నెలల్లో ఏం చేయాలని, ప్రజలకు ఎలాంటి అవసరాలు ఉన్నాయా అని సమీక్షించుకొని, మరి వారు చేసిన సేవల గుర్తింపుగా రికగ్నైజ్ చేస్తూ అవార్డులు, రివార్డులు అందించే కార్యక్రమమే ఈ రీజియన్ మీట్. ఈరోజు region conference Lions Club of చొప్పదండిలో ఆ, చొప్పదండిలో నిర్వహించడం జరిగింది. దీనికి డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ జీ నుంచి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ మరియు ప్రస్తుత గవర్నర్, వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ మరియు ముఖ్య అతిథిగా మన మామిడి గిరిధర్ గారు, మన సోషియో అనాలిస్ట్ వారు వచ్చి వచ్చి వారి సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి అసౌకర్యాలు ఉన్నా, వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నా మేము లయన్స్ క్లబ్ ద్వారా చేస్తామని చెప్తున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా విద్యార్థులకు కానీ, పేద ప్రజలకు కానీ ఎలాంటి అవసరాలున్నా మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా సేవలు అందించడం జరుగుతుంది. దానికి నిదర్శనం నిదర్శనం మన కరీంనగర్లో రేకుర్తిలోని లయన్స్ కంటి ఆసుపత్రి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా మేము దాన్ని నిర్వహిస్తూ, చుట్టుపక్కల మన ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి హైదరాబాద్లో ఇక్కడ ఎలాంటి కంటి ఆస్ కంటి ఆపరేషన్ అవసరం ఉన్నా మా రేకుర్తికి వచ్చి ఉచితంగా ఆరు వేల రూపాయల విలువ గల కాట్రాక్ట్ ఆపరేషన్ని ఫ్రీగా నేను చేయడం జరుగుతుంది. అలాగే మేము కూడా రూరల్ ప్రాంతాల్లో ప్రజలు ఆ, ఆసుపత్రికి రాలేకపోవడం వలన వారి దగ్గరికి వెళ్ళి మేము క్యాంపులు నిర్వహించి, ఇందులో ఎవరికైతే అవసరం ఉందో వారికి రేషన్ కార్డు నిర్ధారణతో వారిని ఆ బస్సులో తీసుకెళ్ళి మరియు వారి ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ ఆపరేషన్ అయిపోయినాక బస్సులో మళ్ళీ వారి వారి ఇంటి వద్ద దిగబెడతాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న లయన్స్ క్లబ్లో సభ్యుడినైనందుకు నేను గర్వపడుతున్నాను. అలాగే మా home club Lions Club of Choppadandi ద్వారా లయన్స్ ఎడ్యుకేషనల్ సర్వీస్ ట్రస్ట్ అని ఒకటి పర్మనెంట్ ప్రాజెక్ట్ తీసుకొని పేద విద్యార్థులు అయితే ఇలా నైన్త్ టెన్త్లో ఉత్తమంగా చదువుతున్న వారు వారికి ఒక సంవత్సరం పాటు అవసరమైన వారి విద్యార్థులకు అవసరమైన కిట్, ఇలాంటి పుస్తకాలు కానీ వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా ఆ సంవత్సరం పాటు మేము అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో ఐదు స్కూళ్ళల్లో ఇవ్వడం ఐదు స్కూళ్ళల్లో నిర నిరంతరంగా అడాప్షన్ చేసుకొని సర్వీస్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఈ సంవత్సరం అర్నకొండ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మన ఇరవై ఐదు వేల రూపాయల వర్త్ గల మన మినరల్ వాటర్ మన వాటర్ ప్యూరిఫైయర్ని అందించడం జరిగింది. దానికి గాను వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ఎందుకంటే విద్యార్థులు వచ్చి ఎంత చదువుకున్నా వారికి ముఖ్యం కావాల్సింది నీరు. నీరు లేకపోతే వాళ్ళు ఎంత చదివినా వారికి దాహంతో ఇబ్బంది పడతారని చెప్పి వారికి మంచి నీరు ఇవ్వాలని దశ ఇవ్వాలనే ఉద్దేశంతో మా చార్టర్ మెంబర్ లయన్ పాత శ్రీనివాస్ గారి సౌజన్యంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. మేము ఓన్గా ఇవ్వడం జరగదు, మేము స్పాన్సర్ల ద్వారా వెతికి వారి ద్వారా సహాయం అందించడం జరుగుతుంది. మేము ఒక ప్రజలకు ఉన్న వారికి ఒక వారధిగా నిలుస్తూ వారి సేవలు చేయడానికి చాలా కృషి చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రజలకు చేరువయ్యేలా మంచి సేవలు, ప్రభుత్వాలు ఎన్నో సేవా పథకాలు చేస్తాయి చేస్తాయి కానీ వారికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి. ఆ రిస్ట్రిక్షన్స్ ఉన్న వాటిని కూడా మేము మాకు స్వచ్ఛంద సేవా సంస్థ అయిన లయన్స్ క్లబ్ ద్వారా మేము పూర్తి చేస్తున్నాము. Thank you.
పేరు పేరు చెప్పండి.
నా పేరు lion Kolluri Jitender, Lions Club of Choppadandi సభ్యుని, ఈ డిస్ట్రిక్ట్ త్రీ ట్వంటీ జీ తరఫున రీజియన్ చైర్పర్సన్, రీజియన్ ఫైవ్.
Reddy, Rajarajeshwara Lions Club Karimnagar కార్యదర్శి. మేము ఇక్కడ చొప్పదండి లోపల ఇక్కడ ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ కార్యక్రమానికి మేము అటెండ్ కావడం జరిగింది. రీజనల్ మీటింగ్లో ఇక్కడ మా క్లబ్బులు అందరూ పాల్గొన్నారు. అందులో మా రాజరాజేశ్వర లయన్స్ క్లబ్ అనేది ఉత్తమ అధ్యక్షులు మరియు ఉత్తమ కార్యదర్శిగా మేము సెలెక్ట్ కావడం జరిగింది. మేము చేసినటువంటి కార్యక్రమాలు దాదాపు ఈ ఏడు నెలల లోపల రెండు వందల ఇరవై నాలుగు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని గుర్తించి మాకు ఈ ఇది ఇచ్చిండ్రని మేము అనుకుంటున్నాం. మేము మేము చేసినటువంటి మెడికల్ క్యాంపులు కానీ, అన్నదాన వితరణ కానీ, గోశాలలకు చేసినటువంటి వితరణ కానీ, ఈ ఆశ్రమాలకు దేవస్థానములకు ఇచ్చినటువంటి ఫండ్ విషయంలో కానీ, మి- మిగతా క- ఏది రైతులకు చేసినటువంటి రహదారులు ఆ విషయం కానీ, భోజనశాలలో, హై స్కూల్లో మేము చేసినటువంటి టేబుళ్ళు, కుర్చీలు వితరణ కానీ, ఇవన్నీ గమనించి మాకు ఉత్తమ క్లబ్గా మాకు ఈ సంవత్సరం ఎన్నిక చేయడం జరిగింది. నన్ను ఉత్తమ కార్యదర్శిగా ఎన్నుకు ఎన్నుకున్నందుకు నేను మా క్లబ్ సభ్యులందరికీ మరియు మా రీజనల్ ఆ, గ్రూప్ మీటింగ్ వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.